హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. ఇవాళ అయితే మా అక్కతో ఒక మంచి వంట అయితే తీసుకొని వచ్చామండి. ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నాం.
ఏం కూర?
చికెన్.
చికెనా? నీ స్టైల్లో చేస్తావా?
సో చాలామంది ఒకసారి ధనియా పులావ్ చేస్తే ఫుల్ రెసిపీ అన్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు ధనియా పులావ్ ఇంకా చికెన్ కర్రీ అయితే మా పెద్దమ్మ అయితే చేస్తున్నారు. సో మీకైతే ప్రాసెస్ అనేది చూపిస్తున్నాం. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోద్ది. ఇక్కడైతే కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేసుకుంటున్నారు.
కత్తితో రాదు మీ పెద్దమ్మకు,
కత్తితో రాదు, కత్తిపీటే కావాలి.
కత్తిపీటనే కావాలి. అందుకోసం కత్తిపీట పెట్టినా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నారు. మా పెద్దమ్మకు బగారన్నం అంటే చాలా ఇష్టం. బిర్యానీ అంతే అంత తక్కువ, బగారన్నం చికెన్ కర్రీ ఉంటే చాలు.
ఇష్టం.
చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. సో ముందైతే చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. చూడండి, పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు. ఎన్ని తీసుకున్నావు పెద్దమ్మ ఉల్లిగడ్డలు?
రెండు కోసిన, మూడు కోసిన.
పెద్ద సైజు 3.
జర చికెన్
నెక్స్ట్ అయితే పసుపు అయితే వేసుకుంటున్నారు చూడండి. ఈరోజు ఇంకా కట్టెల పొయ్యి అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, వర్షం వస్తుంది కదా అని కట్టెలు తడిచిపోయి ఉన్నాయి.
కట్టెలు పెట్టకుండా.
స్టవ్ అయితే బయట పెట్టుకొని చేసుకుంటున్నాం.
రైస్.
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఆనియన్స్ కుక్ అవ్వాలి కొంచెం. ఇక్కడ చూడండి, రైస్ కూడా కడిగి పెట్టేశారు.
ఇక నానితే కొద్దిగా మంచిగా వస్తాయి కదా.
చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతే చికెన్ వేసుకుంటున్నాం. ఇంట్లో ఏం చేసినావు ఈరోజు కూర నువ్వు?
ఎవరు? నేనా?
నేను దొండకాయ వండినా.
తిన్నావా?
2 సార్లు తిన్నా.
2 సార్లు. పెద్దనాన్న తిన్నాడా?
పెద్ద ఆయన ఒక్కసారి తిన్నాడు. నేను 2 సార్లు తిన్నా. ఇప్పుడు పండి లేపి ఓ ముద్ద తిని వచ్చిన.
వర్షం చూడండి కనిపిస్తలే కానీ చినుకులు గట్టిగానే వస్తున్నాయి ఫ్రెండ్స్.
కాబట్టి
గట్టిగానే ఉన్నాయి, ఎందుకు కనిపిస్తలేవు ఫ్రెండ్స్?
మా మదర్ చూడండి,
కొద్దిగా ఇవన్నీ అనిపించేసరికి మా అక్కకి నాకు కొద్దిగా రాలేదు ఫ్రెండ్స్. అన్నీ అయితే అయిపోయినా, రెడీగా అయితే చేసుకున్నా.
ఏం లేదులే, ఇంకా అన్నము బగారు చేద్దామని కూర వేసి.
ఇవాళ పెద్దమ్మ బాగా చేస్తుందని అయితే ఇవాళ మరి వీడియో కోసం వీడియోలు బాగా మీరు అడిగారు కదా, మంచిగా అది ధనియా పులావ్ కావాలని. ఇక ఏమైతే కరెక్ట్
పలావ్ అయితే బగారు అయితే అది వంతలే మంచిది.
చేస్తుందని ఇవాళ బాస్మతి రైస్ ధనియా పులావ్. బాస్మతి
జర్ర కర్రీ
ఇక్కడ కరివేపాకు వేసుకున్నారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాం.
అప్పట్లో అసలు ఎక్కడిది కొత్తిమీర పుదీనా అక్క మనం వేసుకున్నాం అప్పుడు. అత్తమ్మలు ఏ రోజైనా కొత్తిమీర కరివేపాకు యూజే చేయలే.
వేయలే
ఇప్పుడు వేస్తున్నారు కానీ అప్పుడు ఉట్టి కరివేపాకే.
ఇప్పుడు కూడా వేసుకోరు పెద్దమ్మలు ఎక్కువ.
కరివేపాకు. ఇప్పుడు కూడా వేస్తాం కానీ ఏం వేయకున్నా ఏం కాదు, కరివేపాకు వేస్తే చాలు.
చూడండి ఇంకా మొదలు పెట్టింది ఇంకా ఊరు ముచ్చట్లు ఇద్దరు.
ఇక ఏదో చెప్పుకుంది కడుపు నిండదు, అది
చెప్పుకుంటూనే ఉంటాం.
చెప్పుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఏందో ఆమె అట్లా
చూడండి ఫ్రెండ్స్, స్పూన్ వాడకుండా కలుపుతారు పెద్దమ్మ. కారం ఎక్కువ వేస్తారా తక్కువ వేస్తారా?
ఎక్కువనే వేయాలి చికెన్.
ఎక్కువనే వేయాలి చికెన్లో.
మీ నాయనమ్మ అయితే ఇంత వేసేది చికెన్ ఉంటే ఎర్రగా
ఘాటుకు తింటాం ఫ్రెండ్స్ మేమైతే. మా పెద్దమ్మ వాళ్ళు కూడా మంచిగానే తింటారు కారం.
ఘాటుగానే తింటాం. వస్తున్నాయి
కొట్టిండంటవా దాన్ని? కొట్టిందా దాన్ని? కొట్టిండంటగా దానికే
దేనికి పుట్టిందట ఎందుకు?
ఏమో మరి కొట్టిండను. పొద్దున చెప్తుండే బాగా కొట్టుకున్నట్టుగా ఇద్దరు. ఏమైంది అనుకున్నావు? ఒక బండి మీద ఒకడు వచ్చిండు, 12 అయింది నైట్. ఈ కార్ కాడికి వచ్చిండు, గుబ్బ గుబ్బ సౌండ్ వచ్చింది. వచ్చేసరికి ఎవరని మీ మరిది బయటికి పోయిండు. పోయేసరికి ఏముంది, ఎవడో స్కూటీ మీద అంట ఉరుకులు పరుకులు తీస్తుండట. ఎవడు వాడు
ఏం ఎవడో.
ఉరికిపోతుండంట. దెబ్బ తీస్తుంది వర్షం. ఎవడో వచ్చిండు ఎవడో వచ్చిండంట, ఎవడో వచ్చిండ్రా
ఇంకా బండి తీసుకుని అటు పోయినాం కూడా
బండి తీసుకొని పోయిరు, కారు తీసుకొని
ఎవరు అవుపియాలి ఇంక వచ్చేసినాం.
వెళ్ళిపోయిందంట. అప్పటికి స్కూటీ వేసుకొని వస్తుండంట. ఎవడు
దాని
నెక్స్ట్ అయితే కొంచెం నీళ్లు పోసుకుంటున్నారు.
మంచిగా ఉడకాలి కదా ఇక.
ఉడకాలిగా.
किधर भाग्य మీరు?
निकल गए बेचारे, क्या करते बोला तुम्हारे घर पीछे है नहीं, वहाँ से निकल गए उन्हें। గ్యాస్ అయిపోయింది రో.
ఏమైంది?
గ్యాస్ అయిపోయిందంట.
ఏం చేద్దాం ఇప్పుడు?
ఇప్పుడు ఏం చేద్దాం? కట్టెల పొయ్యా?
కట్టెలు ఉన్నాయా తడవని?
ఉన్నాయా? నా కాడ లేవు.
లేవు. ఓ అమ్మ,
నా కాడ లేకనే పొద్దున ఊదుకొని ఊదుకొని వండుకున్నా.
ఫ్రెండ్స్ వంటలు అయితే సగమైనా ఇక్కడైతే గ్యాస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం.
గ్యాస్ అయిపోయింది.
ఎటు పోవాలి ఇప్పుడు?
ఎటు పోవాలి మరి? గ్యాస్ అన్న పంపిస్తారా మీరు?
కట్టెలైనా పంపిస్తే చాలే.
కట్టెలన్నా పంపిస్తారా?
ఏదో ఒకటి
కట్టెలు అడపలు కొట్టి పంపిస్తారు మీరు. గ్యాసే పంపిరి.
కట్టెలు కూడా వర్షానికి తడిసిపోయి ఉన్నాయి, గ్యాస్ లేదు. ఇప్పుడు ఏం చేస్తారో వీళ్ళు చూద్దాం. ఇంకా ఎప్పుడైద్దో ఎప్పుడు తినాలో.
ఏదో ఒకటి ఏమో తొందర చేసుకొని వర్షం వస్తుంది అనుకుంటే ఏదో అయిపోయి.
చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ అయితే అయిపోతే కట్టెలు తీసుకొస్తున్నారు మా మదరు.
కట్టెలు తీసుకొస్తాం.
పాపం మా చిన్నక్క ఇంట్లో వాళ్ళు ఏమంటారు పొయ్యి గదులు అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్, తడవకుండా ఇచ్చింది. ఇక్కడ మన ఊరు కాబట్టి ఏదైనా మనకు ఇస్తారు.
ఇస్తారు.
ఇప్పుడు మళ్ళీ కట్టెలు పోయి పెట్టి అయితే వండుకుంటాము.
మళ్ళీ వెలిగేయాలి.
ఆడ లేకుంటే రాజా
మా అక్కోళ్ళ ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయంట, ఇవి సరిపోకపోతే ఆనందం తెచ్చుకుంటాం.
ఆడనే తెచ్చుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కట్టెల పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. వర్షానికి అయితే తడిసిపోయింది, వెలుగుతుందో వెలగదో.
ఏదో చేయాలి ఇక.
ఈరోజు ఇట్లా అవుతుందని అస్సలు అనుకో, ఆకలి అవుతుంది.
जरा उसको पर भी क्या
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారు. ఇప్పుడైతే కట్టెల పొయ్యి వెలిగిస్తున్నారు.
ఎప్పుడో అయిపోయింది.
ఎప్పుడో అయిపోయి తిందాం అనుకున్నాం. ఇక్కడ కట్టెల పొయ్యి కూడా పచ్చిగా ఉంది.
ఎప్పుడో అయిపోయింది.
ఇప్పుడు ఎప్పుడు అవ్వాలి, ఎప్పుడు తినాలి.
నొక్కర్ బేట
చూడండి ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి అయితే వెలిగించేస్తే పెట్టేశారు. కర్రీ అయితే అవుతుంది. ఇంకా రైస్ చేయాలి. టైం అయితే 3:30 అవుతుంది. నాకు బయటికి వెళ్ళే పని కూడా ఉంది. ఇప్పుడు తినైతే వెళ్ళాలి మళ్ళా.
మళ్ళీ అన్ని షిఫ్ట్
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పులావ్ కోసం అయితే ఎల్లిపాయలు దంచుతున్నారు మా పెద్దమ్మ రోకల్లా. సో పులావ్లో ఎల్లిపాయలు ధనియా పౌడర్ వేస్తారు. సో దానికోసం అయితే కచ్చబచ్చగా అయితే దంచుకుంటున్నారు. ఇక్కడ చూడండి కర్రీ అవుతుంది, ఒకసారి చూపియం.
చూపిస్తా.
చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్ వీళ్ళ కష్టాలు. తిన్న తర్వాత కష్టం మొత్తం మర్చిపోతారు. ఇప్పుడు కష్టం అనిపిస్తుంది.
అగ్గిపెట్ట ఏది? ఈ టైం వరకు అయిపోవు మంచిగా వంటలన్నీ.
అయిపో कितने होता गया आपको क्या है ऊपर बाहर में।
ధనియా పౌడర్ వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, కొంచెం చికెన్ మసాలా.
ఏమైంది?
ఏమైంది? ఈ వర్షము, గ్యాసు, కట్టెలే బాగా ఉన్న కట్టెలు తడిసిపోయినాయి. ఈ 4 కట్టెలు తెచ్చి వంటేసరికి ఏ టైం అవుతుందో ఏమో, ఇక ఎప్పుడు తింటామో. అదే అంటాం, అనుకుంటాం ఒకటి, అయ్యేది ఒకటి అనేది ఫ్రెండ్స్. అందుకోసం మనం ఏం జరుగుద్ది మన చేతుల్లో లేదు అసలు, ఇది మాత్రం నిజం.
సో కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, దించుకున్నాం. నెక్స్ట్ అయితే ఇక్కడ రైస్ అయితే పెట్టేశారు, పులావ్.
ఫ్యాన్ ఇది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది, దంచిన ఎల్లిపాయలు అయితే వేసుకున్నారు.
ఉల్లిపాయలు వేసాం.
నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇక్కడ ధనియా పౌడర్ అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అదే పద్దాలు.
నెక్స్ట్ అయితే చూడండి చెట్టు కరివేపాకు ఫ్రెష్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. సో కరివేపాకు అయితే వేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఎసరు పోసుకుంటున్నారు.
ఎసరు పోసుకుంటున్నాం.
బాస్మతి రైస్ కాబట్టి నీళ్ళు తక్కువ వేసుకోవాలి. ఉప్పు వేసుకోమ్మా.
ఉప్పు వేస్తాం.
ఉప్పు వేసి మూత పెట్టేస్తే మనకు ఎసరు వస్తుంది.
मसले उसमें सालन में डालो।
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తా, ఇక ఇది కడుగుతున్నా. వీడియో వెనుక కష్టాలు అందరు చూపెట్టాలి. ఏదో వీడియో తీసినామా పెట్టినామని కాదు, ఎంత కష్టం ఉంటుందో వీడియో వెనకాల అందరికి తెలియాలి. ఇవాళ గ్యాస్ అయిపోయి ఫ్రెండ్స్ మొత్తం నూనె పడి చిందర వందర అయిందండి
వర్షము, గ్యాస్ అయిపోయింది, ఒక పక్క కట్టెలు గట్లే పొయ్యి నీళ్లు తడిగుండే.
మొత్తం. చూడండి ఇంత కష్టం అనుకుంటా ఏదో cooking చేసినామా పెట్టినామని, కానీ ప్రతిరోజు నాకు ఇదే పని అండి. అసలు ఒక్క నిమిషం కూడా నాకు తీరిక ఉండదు.
ఇక్కడ చూడండి పెద్దమ్మ పోయి మళ్ళీ కట్టెలు తీసుకొచ్చిండ్రు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎసరు అయితే వచ్చేసింది, బియ్యం అయితే వేసేసుకుంటున్నాం.
ఒక ముద్దకి ఈ బాధలు, మాకు ఈ కష్టాలు.
వర్షం ఒక పక్క,
వర్షం పొద్దు గుకులు పడుతూనే ఉంది, అలా కురుస్తూనే ఉంది.
తినేది ఏం లేదు, ఒక్క ముద్ద తింటాం.
మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ మాకు ఖచ్చితంగా. మా కష్టానికి మీ సపోర్టే,
మరి మా కష్టం చూసి మీరు సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది. సో చూడండి, ఇక్కడ ఇంకో కర్రీ పెట్టారు. గిన్నె చిన్నగా ఉందని చూడండి వీళ్ళ టెక్నిక్, ఇటుక పెట్టి పెట్టిండ్రు. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఒకసారి చూసుకుందాం.
ఎట్లయినా కానీ కట్టె పొయ్యి మీద మాత్రం బ్రహ్మాండంగా ఉడుకుతాయండి.
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగా వస్తుంది.
చూడండి టైం ఎంత అవుతుంది,
ఐదైందా? నువ్వే చెప్పు టైం.
4:30 అయిపోయింది. ఇప్పుడు వండుకున్నారు ఫ్రెండ్స్. చూడండి వీళ్ళైతే టేస్ట్ చూస్తున్నారు.
వేడి వేడిగా ఉంది.
మా పెద్దమ్మ చేసిన ధనియా పులావ్,
ఇష్టమైన పీస్
చికెన్ కర్రీ.
చెప్పు, ఇది నాకు ఇష్టమని వాళ్ళు.
ఏంది నాకు ఇష్టం ఇది.
ఏమంటారు దాన్ని, ఏదో అంటారుగా,
పదిగా గీసావా?
కందకాయ.
కందకాయ.
కర్మకాయ
ఇగో అది కూడా వస్తలేదా మీకు?
నాకు ఇష్టం ఇది.
ఎట్లుంది చెప్పు. చిన్న వేడిగా ఉంది ఫ్రెండ్స్,
వేడి వేడిగా ఉంది,
ఉప్పు కారం ఎట్లున్నాయి?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది,
రుచి చూడలేగా మనం.
చూడలేదు అసలు, కరెక్ట్గా ఉన్నాయి.
కరెక్ట్గా ఉన్నాయి. దంచి పార
కానీయండి, మీదైతే నేను కూడా లాగించాలి ఇంకా.
కర్రీ కూడా అసలు ఉప్పు కారం అన్నీ బాగున్నాయి.
అన్నీ ఓకే.
పెడతారా? మా పాపకు కూడా పెడుతున్నా ఫ్రెండ్స్.
సో ఈరోజు అయితే చాలా కష్టపడ్డారు. వర్షంలా
దజ్జగా ఉంది.
దగ్గర ఉంది.
కట్టెలు వెలగక గ్యాస్ అయిపోయి కట్టెలు తెచ్చి అటు పోయి మా పెద్దమ్మ మళ్ళీ పోయి కట్టెలు తెచ్చి లాస్ట్కి అయితే చూడండి ఒక ముద్ద అన్నం కోసం ఇన్ని కష్టాలు వీళ్ళకి వండుకొని అయితే తినేస్తున్నారు.
కష్టాలు మాకు.
సో
మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్ మాకు. మా కష్టాన్ని చూసి ఒక చిన్న లైక్ చేయండి, మా వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి.
వీడియో మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.